అందరికీ నమస్కారం. నిన్న మనకి వచ్చిన నమ్మకమైన సమాచారం మేరకు ఎస్కోట పోలీస్ స్టేషన్ పరిధిలో గోల్జామ్ జంక్షన్ అక్కడ వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. అక్కడ ఒక బొలెరోలో గాంజా వస్తుందని ఇన్ఫర్మేషన్తో ఇద్దరు వ్యక్తులను, ఒక బొలెరో బండి, దాంట్లో 145 kgs ganja, 71 packets ganja పట్టుకోవడం జరిగింది. ఆ ఇద్దరు వ్యక్తుల్లో ఒకడు కేరళ అతను, మొహమ్మద్ షఫీక్ అనే అతను, కాసర్గోడ్ డిస్ట్రిక్ట్, కేరళ. అతను పాడువా మండల్, కోరాపూట్ డిస్ట్రిక్ట్, ఒడిశా స్టేట్ నుంచి కేరళకి గాంజా తరలిస్తుండగా, అతనితో పాటు దంబు సిరిగం అతను, ఎవరైతే అతనికి గాంజా ఇచ్చాడో ఆ గాంజా ఇచ్చిన అతను కూడా గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తూ పట్టుకోవడం జరిగింది. ఇద్దరిని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఈ గాంజా వాళ్ళు 2000 రూపీస్ పర్ కేజీకి కొనేసి కేరళ తీసుకెళ్ళి అది ఎక్కువ ప్రైస్కి అమ్మడం జరుగుతుంది. వీళ్ళు ఎవరైతే కేరళ నుంచి డ్రైవర్ని పంపించడం జరిగిందో అతన్ని కూడా ఫ్యూచర్ ఇన్వెస్టిగేషన్లో అరెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరి మీద ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఏమైనా ఆస్తులు ఏమైనా ఉంటే దాన్ని కూడా స్వాధీనం చేయడం జరుగుతుంది. సో ఈ మంచి ఆపరేషన్ చేసిన, మంచి కేసు పట్టుకున్న ఎస్కోట rural inspector and S. Kota SI and team అందరినీ అభినందిస్తున్నాము. అందరికీ సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you.